అండి, ఇవాళ కొద్దిగా వర్షం తగ్గింది. వర్షం తగ్గడం వల్ల మన దగ్గర ఉన్న పుంజులన్నింటికి కూడా ఇవాళ కొత్తగా మనం తప్పినీళ్ళు తీసాం. ఆల్రెడీ యూట్యూబ్లో పోస్ట్ అయినాయి. అయితే ఇవాళ కొద్దిగా మనకి వర్షం ఒక గంట గ్యాప్ ఇచ్చిందండి. ఆ గంట గ్యాప్లో వీటి తప్పినీళ్ళు మనం పెట్టడం జరిగింది. ఆల్రెడీ వీటి రేట్లు అనేది మీకు అందరికీ తెలుసు. 3100 నుంచి 12,000 వరకు రేటు ఉంటుంది. అలాగే ఇందులో పెద్ద రేటు కోడి ఇప్పుడు నేను చూస్తున్నాను చూసారా, ఇదొక కోడి. నెక్స్ట్ అలాగే ఇది మనం 11,000 చిల్లర పెట్టామండి కోడి ఇది. అలాగే ఈ కోడి కూడా ఎక్కువ రేటు ఉంటుందండి. మీరు అవి వీటి తమ్మిని చూసాక మీకు అర్థమవుతుంది ఇది ఎందుకు పెట్టాం అనేది. అలాగే మొత్తం ఈ రసంగి, ఈ కక్కెరే, నెమలి. ఈ నెమలి ఏంటంటేనండి, ఎవరికైనా తప్పించుకుని కొట్టే కోడి గట్ట కావాలంటారు చూసారా, వాళ్ళు పని చేస్తుంది ఇది. తప్పించుకుని కొడితే తప్ప వీళ్ళు మీద పడిపోదు. స్పీడ్గా వచ్చిన దానికి అలా కాలడ్డం పెడుతుంది అంతే. కావాలంటే నేను పెడతాను దీని యొక్క తప్పిని చూడండి. అలాగే కాకి ఇది కూడా అంతే, ఇది కూడా అలాగే ఉంటుంది. ఇంకోటి అండి ఇది పచ్చికాకి టైపు. అలాగే ఇంకోటి మైలా టైప్ కోడి. మొత్తం మన దగ్గర ఇప్పుడు ఒక 12 సాల్తీలు అలా ఉన్నాయండి. అలాగే మనం ఇవాళ ఇంకో వీడియో కూడా పెట్టాం, దీనికన్నా ముందు వీడియో. కొన్ని కొన్ని పెట్టల మీద గట్రా వేసుకునే వాళ్ళకి గట్టా కొద్దిగా చిన్న చిన్న చేతి బెదిర్లు గట్రా ఉన్నవి డిస్కౌంట్ చేసి పెట్టామండి. ఆ వీడియో కూడా మీకు ఈ ఛానల్లో చూడండి, కనబడుతుంది. ఓకే అండి, thank you all.